Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా, సంతోషంగా, ఆర్థికంగా ఆనందంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కోరుకుంటూ ఉంటామండి. I'm Kumar. So మన ఛానల్లో యాజ్ యూజువల్గా ప్రతిరోజు కూడా మనం ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పి మనం డైలీ రీడింగ్ చేస్తూ ఉన్నామండి. సో లాంగ్ రీడింగ్, అలానే ప్రతిరోజు కూడా ఈ వీడియో అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది. సో ఆర్థికంగా సో మీకు ఎలా ఉండబోతుంది ఈరోజు, సో చేసే వర్క్స్లో ఏమైనా ఫెయిల్యూర్ ఏమైనా రావడానికి ఛాన్స్ ఏమైనా ఉందా, సో గెయిన్స్ ఏమైనా రావడానికి ఛాన్స్ ఏమైనా ఉందా, పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సమాధానం అనేది అందుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి వీడియోస్లో మనం డైలీ కూడా లాంగ్ రీడింగ్ చేస్తూ ఉన్నామండి. అవన్నీ కూడా డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. సో యాజ్ యూజువల్గా ఈరోజు కూడా 3 కార్డ్స్ తీద్దామండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సమాధానం వస్తుందనేది చూద్దాం. ఓకే, సో 3 కార్డ్స్ తీద్దామండి. సో 3 కార్డ్స్లో నుంచి మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఈరోజు ఎలా ఉండబోతుంది, సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తామా అనేది మన పవర్ ఆఫ్ యూనివర్స్ అలా ఎలాంటి సమాధానం ఇస్తుందో మనం చూద్దాం. ఓకే, సో యాజ్ యూజువల్గా ఫస్ట్ కార్డ్ చూద్దాం. సో వీల్ అండి. సో ఒకసారి మనకి సో ఈరోజు కొంతవరకు మనకి బ్యాడ్ లక్ ఎదురవటానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. అంటే కొంతవరకు డిసప్పాయింట్మెంట్ చూస్తాము. సో వర్క్ పెరుగుతుంది, అడిషనల్గా కొంత హార్డ్ వర్క్ అనేది పెరుగుతుంది. సో దాంతోపాటు కొంతవరకు నెగిటివ్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. బట్ ఎక్కడా భయపడకుండా మన హార్డ్ వర్క్ ఎప్పుడైతే పెరిగిందో సో ఆటోమేటిక్గా పాజిటివ్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ అనేది ఉంది. సో కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. సో మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో కొంతవరకు బ్యాడ్ లక్ ఈరోజు ఎదురవటానికి ఛాన్స్ అనేది ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంది. సో దాంతోపాటు డిసప్పాయింట్మెంట్, అంటే కొంతవరకు డిసప్పాయింట్మెంట్ రావటానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఇంకొక విషయం, మీరు ఏ వర్క్ చేసినా సో రిజల్ట్ అది పాజిటివ్ రిజల్ట్ అయినా మీ పేరు రాకపోవటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. సో కాబట్టి ఎక్కువగా నెగిటివ్ పవర్ ఆఫ్ యూనివర్స్ చూపిస్తుంది కాబట్టి ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. And second card. So ఈరోజు మీకు కొన్ని సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి. అనుకోకుండా ఇంటికి అతిథులు రావటం, లేదు ఏదైనా జాబ్స్లో ఏమన్నా ఇంకొంచెం ఏమైనా సర్ప్రైజెస్ చూడటమా, అలా కొన్ని సర్ప్రైజెస్ కూడా మీకు ఉన్నాయండి. డిసప్పాయింట్మెంటే కాదు, సర్ప్రైజెస్ కూడా ఉన్నాయి. సో ఆ సర్ప్రైజెస్తో పాటు క్రియేటివ్ ఆపర్చునిటీస్ కూడా కొన్ని రాబోతూ ఉన్నాయండి. సో నేను ఫస్ట్ వీడియోస్ నుంచి చెప్తున్నాను, ఆపర్చునిటీస్ చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆపర్చునిటీస్ని కూడా మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. సో అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈరోజు కొన్ని ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. అలా వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని మీరు 100% కూడా ఉపయోగించుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో అలానే కాదండి, కొన్ని ఇన్నోవేటివ్ థాట్స్ చేయడానికి కూడా ఛాన్స్ అనేది ఉంది ఈరోజు. సో అది బిజినెస్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, స్టూడెంట్స్ అయితే ఎడ్యుకేషన్ పరంగా కానీ కొన్ని ఇన్నోవేటివ్ థాట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఈరోజు ఉంది. సో మనకి సో పవర్ ఆఫ్ యూనివర్స్ ఆ విధమైనటువంటి ఆన్సర్ అనేది ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ లాస్ట్, సో ఈరోజు మీరు కొన్ని సెలబ్రేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ అనేది ఉందండి. కొన్ని సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. సో not only disappointment అండి, వాటితో పాటు కొన్ని సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. ఆ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఉంది. లేదు మీరు సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. అలానే కొన్ని కొన్ని గుడ్ న్యూస్ కూడా వింటారు ఈరోజు. ఓకే, అలానే మీకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్తో రీయూనియన్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. సో మీరు ఎక్కువగా ఈరోజు ఫ్రెండ్స్ తోటి స్పెండ్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. సో ఇవన్నీ కూడా మనకి ఈరోజు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్స్ అండి. సో ఈరోజు ఓవరాల్గా ఎలా ఉండబోతుంది అని చెప్పేసి పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. మీ సపోర్ట్ తోటి ఛానల్ ముందుకెళ్తూ ఉంది. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ డైలీ కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయండి మీకు. ఓకే, పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మన దగ్గర ఎలాంటి క్వశ్చన్ ఉన్నా సరే మనం పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ అడుగుదాం. సో అమ్మవారి దయ సో అందరి మీద ఉండాలని, అందరూ ఆనందంగా హ్యాపీగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో వీడియోస్ ఇలానే అప్లోడ్ అవుతూ ఉంటాయి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మేము తయారు చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో షార్ట్ రీడింగ్స్ కొన్ని వస్తూ ఉంటాయండి. కొన్ని అన్ని సందర్భాల్లో షార్ట్ రీడింగ్స్ పాస్.